వీరంపాలెం హై స్కూల్లో చదివి తన అంచెలంచెలుగా ఎదిగి తన స్వయం కృషితో ఐదు వందల ఎనభై ఆరు మార్కులు సాధించిన నవ్య అనే పాపకు ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ కార్యక్రమానికి మన ఈ రెడ్డి సంఘం తరపున, అలాగే ఈ గ్రామ
ఆర్సిడిఎస్ ఆర్సిడిఎస్
ఆర్సిడిఎస్ తరపున, అలాగే మన వీరంపాలెం అందరూ గ్రామ పెద్దలు అందరూ ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని కొద్దిగా దిగ్విజయంగా నిర్వహించినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు.
గ్రామ పెద్దలు
మనం ఎప్పుడు నేను నేను చాలా చోట్ల ఉపన్యాసాల్లో కూడా చెప్తాను, మనం మన పిల్లల్ని ఎక్కడ చదివించామని కాదు, మన పిల్లల్లో మన పేరెంట్స్ చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు కొద్దిగా పట్టించుకుంటే ఏ స్కూల్లో చదివినా మంచిగా అభివృద్ధి చెందుతారని నేను ఏ స్టేజ్ మీద ఎక్కడైనా ఇదే చెప్తాను. ఎందుకంటే నా పిల్లల్ని కూడా నేను నా దగ్గర నుంచుకునే చదివించాను. ఇప్పుడు ఒకడు ఎన్ఐటి చదువుతున్నాడు, ఇంకో అతను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేశాడు. ఇద్దరికి మంచి పొజిషన్లో ఉన్నారు. నేను అనేది మా పిల్లలు అని గొప్పని కాదు, కానీ ఎవరైనా పిల్లల్లో తెలివితేటలని, మన తల్లిదండ్రుల కష్టాలని అన్నీ చూసి మన ఇంటి దగ్గరే ఉంటే వాళ్ళకి ఇంటి పరిసరాల్లో ఉన్న ఇబ్బందులు ఏంటి, పేరెంట్స్ పడుతున్న ఇబ్బందులు ఏంటి, అవన్నీ తెలుస్తాయి. కాబట్టి పిల్లల్లో కూడా చదువుకోవాలనే సృజనాత్మకత పెరుగుద్దని నా భావన. కానీ ఇప్పుడు మన పేరెంట్స్ ఒక తప్పు చేస్తున్నారు ఏంటంటే, చిన్నప్పటి నుంచి ఎక్కడెక్కడో మన పెద్ద పెద్ద స్కూల్స్ లో చదివించేస్తే మన పిల్లలు చాలా మంచి ర్యాంకులు వచ్చేస్తాయనే భావన మాత్రం తప్పని నేను చెప్తాను. మేమందరం కూడా ఇక్కడ హై స్కూల్లో చదివిన వాళ్ళమే, మూడు హై స్కూల్లో చదివిన వాళ్ళమే. మేమందరం మంచి పొజిషన్లో మా జాబులు చేసాము. నేను అనేది అది మన వ్యక్తిని వ్యక్తిగత భక్తి ఉంటది, కానీ ఎక్కడ చదివిన ఫీలింగ్స్ మాత్రం వద్దంటాను. ఇప్పుడు ఒక స్కూల్లో చదివిన పాప ఒకటి కలిసింది నాకు, ఐదు వందల ముప్పై మార్కులు వచ్చిందని వేరే కూనవరంలో పాప. నేను అన్నాను ఆ పాపను ఒకటే అన్నాను, నా దగ్గరికి వస్తే నువ్వు ఎంత ఎంతవరకు చదువుకుంటే చదువుకో, ఎక్కడ ఫీజులు అవసరమైతే అప్పుడు నేను కడతాను, నువ్వు ఏమి ఇబ్బంది పడద్దు, నువ్వు జాబ్ వచ్చే వరకు ఎంత చదువుకుంటే చదువుకో. నేను ఇప్పుడే ప్రామిస్ చేసి మా ఊర్లో ఒక పాప, కాపులు కాపుల పాప, వాళ్ళు బాగా లేనోళ్ళు, వాళ్ళకి నేను ప్రామిస్ చేశాను. ఎందుకంటే నేను నల్లజర్లలో జాబ్ చేశాను సార్. నేను ఇలాగే అందరికీ చాలా మంది హెల్ప్ చేశాను. చదువు అంటే నాకు ఇష్టమే, కాబట్టి మనం దేనికి దానం చేసినా అది విలువ ఉండదని నా భావన. చదువుకుంటే ఒక ఒకరు చదివితే ఇంకో పది మందిని వాళ్ళు ఎడ్యుకేటెడ్ చేస్తారనే భావంతోనే నేను చదువు కంటే ఎప్పుడు వెనకాడకుండానే సాయం చేస్తాను.
ముందుంటారు.
కాబట్టి ఏదైనా ఎప్పుడైనా ఇబ్బంది అయితే ఈ పాప కూడా నేను అదే చెప్తున్నాను, ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది అయినా ఏదైనా హెల్ప్ కావాల్సినప్పుడు వెళ్ళి ఎల్లవేళ నేను అందుబాటులో ఉంటానని ఈ ఈ సమావేశం తరఫున నేను
ఆనంద సంపాదించారు. ఈ సమావేశంలో చెప్తున్నాను.
తెలియజేస్తున్నాను.
అమ్మా.